సో చూసారు కదా అండి, చికెన్ బిర్యానీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి ఇంకా రైస్ పెట్టేసేయాలి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. హాయ్ అండి, welcome to srivariventesrimathi channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ రోజు అయితే కొంచెం స్పెషల్గానే అండి, అంటే వ్లాగ్ అయితే స్పెషల్గానే ఉంటుంది. చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసి 1 kg chicken అండి. సో వేణుగారు 1 kg chicken తీసుకొని వచ్చారనమాట. ఇప్పుడు ఇది వాష్ చేసి నీట్గా నేను మొత్తం ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. అండ్ నేను ఇక్కడైతే దావత్ సూపర్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. ప్యాక్ అయితే ఇంట్లో తెచ్చిపెట్టి ఉంచున్నాం అనమాట, ఎప్పుడంటే అప్పుడు చేయడానికి వాళ్ళు అడిగినప్పుడు. సో కుదరలేదు, చాలా డేస్ నుంచి అడుగుతూ ఉన్నారు. సో ఈరోజు అయితే చేసేద్దామని చెప్పేసి ఇంకా ఓపెన్ చేశాను. ఇంకా నాకు రైస్ చాలానే మిగిలాయి. నేను ఇది పౌసేర్ గ్లాస్ తీసుకున్నానండి. ఇంట్లో రైస్ కొలిచేది ఉంటుంది కదా, పౌసేర్ గ్లాసెస్ ఉంటాయి కదా మన ఇంట్లో, సో అది తీసుకున్నాను. దాంతో 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను అనమాట. అంటే కేజీ అవుతుంది రైస్. కేజీకి కేజీ చికెన్ తీసేసుకున్నాను. ఇది ఇప్పుడు నీట్గా వాష్ చేసేసుకొని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మసాలాలు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఈలోపు బియ్యం కూడా నానుతాయి కాబట్టి సో అవి కూడా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటే రైస్ ఉడికేటప్పుడు మంచిగా ఉంటుంది, పుల్లులు పుల్లులుగా వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట, విరగకుండా, సో గట్టిగా కాకుండా తొందరగా బిగుసుకపోతుంది. తొందర అంటే మనం డైరెక్ట్గా రైస్ కడిగి వేసేస్తే సరిగా ఉడకదు, తొందరగా బిగుసుకపోతుంది అనమాట. ఇలా నానబెట్టిన తర్వాత వేస్తే రైస్ అనేది మంచిగా పుల్లలు పుల్లలుగా అంటే కుల్లా కుల్లాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ కూడా నీట్గా వాష్ చేసేసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ సాల్ట్ వేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనము 1 by 1 ingredients అయితే యాడ్ చేద్దాము. ముందుగా ఆనియన్స్ కూడా కావాలి, ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వాటర్ కూడా మసులుతూ ఉన్నాయి. సో అందులో ఏమేమి వేసానో కూడా చూపిస్తాను, ఇంకా వేయలేదు, వేస్తున్నాను ఇప్పుడు. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయండి. వాటర్ కూడా బాయిల్డ్ అవుతున్నాయి. రైస్ వేసేసుకుంటాను. ఇంకొంచెం కలర్ రావాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. నేను అంటే గీ వేయలేదు ప్రస్తుతానికైతే, ఆయిల్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి దించేసుకొని ప్రాసెస్ అయితే చేసేద్దాము. టైం అవుతుంది, వేదార్థి వాళ్ళు వచ్చేసరికి కంప్లీట్ అవ్వాలి అనేది అనుకుంటున్నాను, బట్ అవుతుందో లేదో చూడాలి.
ఇంకా హాఫ్ అన్ అవర్ 40 minutes ఉంది. అవుతుందా?
కష్టం అట్లా, ఎందుకనంటే మీరు ముందే తీసుకొని వచ్చుంటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుండేది.
ఇది ముందే తీసుకొచ్చినండి, చూడండి చికెన్ ఎప్పుడో తీసుకొచ్చిన, ఎట్లుంది చూడండి.
ఎప్పుడు తీసుకొచ్చారు మీరు?
ఇంకోండి ముందే తీసుకొచ్చిన కాబట్టి ఇంకా ఇట్లా ఉంది.
లేదు.
ఇట్లా ఉంది, ఇట్లా ఉంటే
కంప్లీట్ అయింది.
కొంచెం ఇందులో నెయ్యి వేసుకున్నాను.
నాకు ఇటు తిరిగి చెప్తే అర్థమవుతుంది.
అంటే కొంచెం కష్టం, కొంచెం కిచెన్ చిన్నగా ఉంది కదా. నెక్స్ట్ డ్రీమ్ హౌస్ ప్లాన్ చేసుకున్నప్పుడు కిచెన్ అయితే కిచెన్ చాలా పెద్దగా ఉంచుకోవాలని.
అది డ్రీమ్ హౌస్ కాదు, ఇంకా అది డ్రీమ్ కిచెన్ అవుతుంది.
సో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతవరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. అంటే మీరు చూసుకొని వేసుకోండి కొంచెం మళ్ళీ, ఎందుకంటే రైస్ ఉడికినప్పుడు రైస్ కూడా పడుతుంది అనమాట ఉప్పు అనేది, టేస్ట్ బాగుంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది.
నేను యాక్చువల్గా ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడు చందుగారు చేస్తుంటే వీడియో తీసా కదా, ఎంత ఫాస్ట్ అంటే టక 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 అసలు ఫాస్ట్గా వెళ్ళిపోతూనే ఉంటుంది అది.
అన్నయ్య ఇక అసలు వేసేస్తూనే ఉంటారు. సో దాల్చిన చెక్క, ఇవి పెద్దవి ఇలాచీ అండి, యాలక్కాయలు, నల్ల యాలక్కాయలు అంటారు, పెద్ద యాలక్కాయలు. వేణుగారు గోవా వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చారనమాట అవి.
అవునా? అప్పటి అవి అయిపోయినాయా?
ఆల్మోస్ట్ అయిపోయాయి.
ఓకే, మళ్ళీ గోవా పోయి తీసుకొస్తా అండి.
సో వద్దు, ఈసారి ఫ్యామిలీతో వెళ్దాము గోవా. సో అన్నీ ఇంతకుముందు వాటర్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో కూడా కొన్ని యాడ్ చేసేసుకొని వేసేసుకోవడమే. కొంచెం సాజీరా
గోవా అంటే ఈ మధ్య చాలా నెగిటివ్ టాక్ వినిపిస్తుంది. గోవా అంటే చాలామంది, నాకు గోవా కాదు, I like Pattaya, Bangkok.
మీ ఫేవరెట్ కదా అండి. Okay,
నిజంగా అండి, అంటే అక్కడ అంటే మీరు ఎలా విన్నారో నాకు తెలియదు కానీ చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. కోరల్ ఐలాండ్, నెక్స్ట్ వచ్చేసేసి అంటే కొన్ని షోస్ ఉంటాయి. షో పేరు ఏంటి రేణుక?
అదా చెప్తాను ఆగండి. ఐడియా వస్తలేదు, అంటే గుర్తుంది కానీ అల్కాయిజా,
Alcazar, Alcazar show.
Alcazar, sorry Alcazar. So అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను,
యాక్చువల్గా మీ అందరికీ బ్యాంకాక్ గురించి తెలుసో తెలియదు. అంటే నేను విజిట్ చేసింది దుబాయ్ వెళ్ళాను, బ్యాంకాక్ వెళ్ళాను. అంటే యాక్చువల్లీ చాలా నెగిటివ్గా మాట్లాడుకుంటారు మన దాంట్లో, కానీ అది యాక్చువల్గా ఏంటంటే మన ఇండియన్ కల్చర్ అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుందండి.
పసుపు
అక్కడ మీరు చూస్తే ఇద్దరు దేవుళ్ళని బాగా కొలుస్తారు. ఒకటి వచ్చేసేసి మన విఘ్నేశ్వరుణ్ణి, రెండోది వచ్చేసేసేసి బౌద్ధిజం. సో అక్కడ మీరు చూస్తే ఎక్కువ మనకేంటంటే ఇండియన్స్ ప్లస్ చైనీస్ బాగా కనిపిస్తారు. ఇంకోటి మన ఇండియన్స్ని చూస్తే మాత్రం చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు వాళ్ళు.
1 టేబుల్ స్పూన్ కారం.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ కల్చర్ నేర్పించింది మన ఇండియన్స్ అనేది వాళ్ళు బాగా నమ్ముతారు. దేవుడి మీద భక్తి కానీ, అంటే దైవత్వం గురించి కానీ. సరే, యాక్చువల్గా దీనికి సంబంధించి సపరేట్గా వీడియో తీద్దాం.
బెటర్ కదా.
సో ఇప్పుడు ఒక దీంట్లో ఏమవుతుంది? ఇంత బ్లాక్ ఉంది ఏంటి అది
అందులో ఇలాచి, ఆహా,
కింద?
అవా అందులో అంటే బిర్యానీకి సంబంధించినవి, గరం మసాలా,
బిర్యానీ ఆకు అది. ఓకే, గరం మసాలా.
సో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్,
కాదు, కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే సినిమాల పేర్లు చెప్పు.
what
కిచెన్లో ఉండే వాటితోని సినిమాలు ఆల్రెడీ వచ్చినాయి. ఇప్పుడు నువ్వు గరం మసాలా అన్నావుగా, సినిమా ఉంది, masala ఉంది, గరం మసాలా ఉంది, ఇంకా
masala, <chuckles> మిర్చి బజ్జీ, మిర్చి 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 మూవీ ఉంది, మిరపకాయ ఉంది, అవును.
మిర్చి సినిమా ఉంది, మిరపకాయ ఉంది, ఇంకా మీరు కూడా ఏమన్నా మీకు ఐడియా ఉంటే మీరు కూడా కామెంట్స్లో తెలియజేయండి, కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే ఉన్న సినిమా పేర్లు.
సో ఇలా సో కొంచెం కర్డ్ కూడా వేసుకుంటున్నాను. నాకు ఫాస్ట్గా చేయాలని, వేదార్థి వాళ్ళు వచ్చేసరికి చేసేసేయాలి అని.
కానీ టేస్టీగా ఉండాలి.
ఓకే సార్,
మా వేదిక టేస్టీగా ఉంటే బాగా, మా జషుకి చికెన్ ఉంటే చాలు, అది టేస్ట్ ఉన్నా లేకున్నా చికెన్ ముక్క కనిపిస్తే చాలు, దాంట్లో బొక్క ఉంటే ఇంకా హ్యాపీ.
ఎంజాయ్ చేస్తాడు, ఫుడ్ ఎంజాయ్ చేస్తాడు.
వాళ్ళ కోసం అనే దీంట్లో స్పెషల్గా నేను లెగ్ పీసెస్ ఇద్దరి కోసం ఒక్కొక్క లెగ్ పీసెస్ వేయించుకొని వచ్చాను. ఎక్కువ చికెన్ తినొద్దంటారండి, కానీ మేము అంటే మా ఇంట్లో నాన్ వెజ్ ఉన్నా కూడా ఎక్కువ క్వాంటిటీ ఎవ్వరు తినరు, బాగా హెవీగా కదా. జషుకి ఇష్టం కానీ ఒక రెండు బొక్కలు ఉంటే ఆమెకు చాలు, అంటే బోన్స్, అంటే తన భాషలో చెప్తున్నా, <laughs> బోన్స్ పెట్టుకుంది అనుకోండి ఆ రెండు బోన్స్ అవే తినుకుంటూ కూర్చుంటుంది.
బోన్స్
పక్క నుంచి రేణు ఉండి ఇంక అన్నం తినిపిస్తుంటే ఆ బోన్స్ని పట్టుకొని ఇంకా ఎంజాయ్ చేస్తుంది. సో వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ వేస్తే ఏంటంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తింటారు వాళ్ళకి నచ్చినట్టు. మా వేదుకి ఏంటంటే బిర్యానీ చాలా ఇష్టం, వేదుకి బిర్యానీ is famous.
Biryani enjoy చేస్తాడు మంచిగా ఫుడ్ని. చిన్నప్పుడు వేదార్థ్ అసలు బాగా ఫుడ్ దగ్గర సతాయించేవాడు.
ఒక వీడియో ఉంది అదండి చిన్నది, బిర్యానీ తింటూ మేమిద్దరం ఆ రోజు పక్కన కూర్చున్నాం. ఎందుకో బిర్యానీ తింటూ ఆగి మా ఇద్దరికి కూడా తినిపించి మంచిగా తిను.
సూపర్ మమ్మీ సూపర్.
యాక్చువల్గా మేము ఆ వీడియో ఎందుకు పెట్టలేమంటే మరీ చిన్నగా ఉంటాడు, ఇంకా అసలుకి ఎంత క్యూట్గా మాట్లాడతాడంటే ఆ వీడియోలో, మమ్మీ సూపర్ మమ్మీ నువ్వు తిను మమ్మీ, డాడీ నువ్వు తిను డాడీ అని అసలుకి ఎంత ప్రేమగా తినిపిస్తాడో.
అవును. <giggles>
ఇప్పుడు పిల్లలు పెద్దగా అవుతున్న కొద్దీ పాపం వాళ్ళకు కూడా ఎడ్యుకేషను, వాళ్ళ హోంవర్క్స్, కొద్దిగా అదర్ ప్రయారిటీసు, కొంచెం అంటే వాళ్ళు బిజీ అవుతుంటారు కదా.
హ్మ్.
కానీ మేము వేదుని మాత్రం చిన్నప్పుడు చాలా చాలా అసలు సైలెంట్ అండి, చాలా సైలెంట్.
వేదుతో చాలా మంచి. అవును,
మా జషు ఏమో ఏం చేస్తుందని ఎత్తుక్కోవాలి, వేదార్థం ఏమో ఎక్కడుండని ఎత్తుక్కోవాలి.
వేదాంత్ అసలు ఎంత సైలెంట్ అంటే జర్నీస్లో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సైలెంట్గా ఉండేవాడు, మంచిగా ఎంజాయ్ చేసేవాడు, ఆడుకునేవాడు.
అసలు నిద్ర వస్తే కూడా తనే వెళ్ళిపోయి నిద్రపోయేటోడు. మాకు అసలు చెప్పక కూడా చెప్పకపోయేటోడు.
చెప్పని పోయేవాడు మంచిగా. ఒకసారి ఒకసారి రెండుసార్లు చూపిస్తే ఏంటి మంచిగా పిల్లో వేసేసుకొని పడుకునేవాడు అనమాట. నువ్వు అట్లా సడన్.
ఓకే. ఓకే.
నీళ్ళైతే మసులుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ అయితే ఉన్నాయి కదా, చాలాసేపు అయింది కదా నానబెట్టి కూడా హాఫ్ అన్ అవర్కి ఎబో అవుతుంది. సో ఇప్పుడు ఇవి నేను అందులోకి వేసేసుకొని ఉడికించుకుంటాను. ఒక 70% రైస్ కుక్ అయిన తర్వాత మనము లేయర్ ఫామ్ చేసేసుకొని స్ప్రెడ్ చేసుకుంటూ వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుంటూ దమ్కి వేసుకోవడమే.
యాక్షన్.
సో మ్యారినేట్ చేసుకున్నదైతే నేను ఏదైతే దమ్కి పెట్టుకుంటున్నానో బౌల్ అందులోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. చూడండి మ్యారినేట్ కూడా మంచిగా అయింది.
చూడలే మేము చూడలే,
ఇంకొంచెం ముందు తెచ్చుకుంటే ఇంకొంచెం
చూడాలి చూడండి అన్నారుగా.
ముందు తీసుకొని వచ్చి ఉంటే బాగుండేది.
చూసేరండి, తేవడం తప్పండి. అందుకోసం మగవాళ్ళు అసలు పని చేయొద్దండి. నేను కామెడీ చేసిన.
సో ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టేసుకొని దమ్కి పెట్టుకోవాలి. అంటే రైస్ కూడా కుక్ అయిపోయింది.
సో హైదరాబాద్లో ఉండేటోళ్ళకైతే హైదరాబాదీ బిర్యానీ అంటే తెలియకుండానే అంటే చాలా అంటే ఇష్టంగా తినాలనుకుంటారండి. కొంచెం నేను కూడా డైట్ మెయింటైన్ చేస్తాము, కానీ చికెన్ బిర్యానీ అనగానే కొద్దిగా వస్తుంది లోపల నుంచి. ఇంకోటి మా రేణు అయితే చాలా బాగా చేస్తుంది బిర్యానీ. రేణు బిర్యానీకి చాలా ఫేమస్, అంటే చాలామంది ఫేవరెట్.
సో రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది దించేసుకొని ఇలా లేయర్ లాగా ఫామ్ చేసేసుకోవాలి. లేదు ఇలా కూడా మీరు స్టవ్ మీద ఉంచి
దాంట్లో ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా, నా డౌట్.
నీళ్ళు ఎలా పోతాయంటే ఇలా జల్లి గంటతో తీసినప్పుడు వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయి ఓన్లీ
పొగలు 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 పొగలు.
రైస్ మాత్రమే ఉంటుంది.
నేను చూసే ఒకే ఒక కుకింగ్ ఛానల్ పేరు చెప్పు.
మా పల్లె వంట.
మా పల్లె వంట మా చెల్లెది. నేను అది కుకింగ్ కోసం కాదు.
ఇంకానా కుకింగ్ కోసం అంటే ఇంకా అసలు బాగా ఇక టేస్టీగా చూస్తే నోరు ఊరిపోయి అసలు ఇంకా ఇప్పుడే వెళ్ళిపోయి తినాలి అనేది అంటే మాత్రం చందన్నది. మరి ఎవరిది?
ఎస్ ఎస్
ఒక తాతది.
ఎస్. అంటే నేను బాగా ఇష్టంగా చూసే అంటే కుకింగ్ ఛానల్ అండి. అంటే నాకు చాలా బాగా నచ్చుతుంది వాళ్ళ కోఆర్డినేషను. ఎవరంటే తమిళ్ వాళ్ళు ఉంటారు, మొత్తం టీము. వాళ్ళు అసలుకి చాలా బాగా చేస్తారు. దాంట్లో వాళ్ళు చెప్పేటప్పుడు, ఆ ముసలాయన చెప్పేటప్పుడు చాలా మంచిగా చెప్తాడు.
ఏజ్డ్ కొంచెం, బట్ అయినా కూడా టీం వాళ్ళు చాలా మంచి టీం ఉంటుంది.
కానీ ఆయన్ని మనం అట్లా అనొద్దేమో, ఎందుకంటే చాలా ఎనర్జెటిక్గా, చాలా ఫుల్ ఆఫ్ ఎనర్జెటిక్గా ఉంటారు తను.
చాలా అసలు.
చిరంజీవి గారు కూడా బాగా చూస్తారంట వాళ్ళ ఛానల్ని.
ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ట్యాపింగ్ చేసుకోవాలి. దాని తర్వాత
ఇంకా రైస్ ఉంది కదా, దాన్ని ఏం చేస్తాం?
కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర సాఫ్రాన్ ఉందండి already. So colour, food colour అవన్నీ యూజ్ చేసే బదులు ఇలా సాఫ్రాన్ ఉంటే
సాఫ్రాన్ అంటే తెలుగులో కుంకుమ పువ్వు.
కుంకుమ పువ్వు. సో ఇది నేను కొంచెం
హైదరాబాద్లో సాఫ్రానీ బిర్యానీ అంటే చాలా స్పెషల్.
ఇలా వాటర్, మీరు మిల్క్లో కానీ వాటర్లో కానీ యాడ్ చేసుకోవచ్చు. అంటే నా కొద్దిసేపు వాటర్లో ఉంచేసి ఇలా కలర్ అనేది వచ్చేస్తుంది, అది ఇలా మీరు వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఇష్టం, ఫుడ్ కలర్ యూస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓహో, గార్నిష్ చేసిన తర్వాత మళ్ళీ పైన చేయొచ్చా?
యాక్చువల్గా మనకి ఎల్లో రెడ్ వచ్చేటట్టు వాళ్ళు వాడేది ఫ్లేవర్సా?
సాఫ్రాన్ ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, బయట దొరుకుతాయి అవి.
ఓకే.
ఇష్టం ఉన్న వాళ్ళు తెచ్చుకొని వేసుకోవచ్చు.
కానీ ఇలానే బాగుంటుంది తర్వాత మిక్స్ చేసిన తర్వాత పెట్టేసుకునేటప్పుడు కదా.
ఇలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది.
ఇప్పుడు చికెను అంతా వాటిని ఏమంటారు, మ్యారినేట్ చేసినంత కింద వేసాం కదా, కింద అంటే కింద లేయర్ కదా.
అంటే సైడ్ నుంచి తీసుకుంటూ పెట్టుకోవాలి.
ఆహా, ఇప్పుడు అది ఉడికిపోతుందా దీని మీద అన్నం? ఓకే, అందుకోసం దీన్ని దమ్ బిర్యానీ అంటారేమో. కింద మనం ఉడికేయకుండా పెట్టాం కదా యాక్చువల్గా మ్యారినేట్ చేసి. ఇది ఎంతసేపు ఉంచాలి మళ్ళీ?
హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచి, లో ఫ్లేమ్లో ఒక 20 minutes, 20 to 30 minutes ఉంచుకోవాలి దాన్ని.
ఓ, హై ఫ్లేమ్లో. ఇది లాస్ట్గా మిగిలిపోయిన సాఫ్రాన్ కూడా
సాఫ్రాన్ ఇంకా మనం ట్యాపింగ్ చేసుకోవాల్సిన కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా
మధ్యలో ఒకసారి గార్నిష్ చేశారు, మళ్ళీ పైనుంచి మళ్ళీ ఇంకోసారి డబుల్ టైము.
ఒక లేయర్ వేసిన తర్వాత ఇంకొక లేయర్, మళ్ళీ చుట్టూ ఇలా నెయ్యి వేసేసుకుంటే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీకి.
వా,
అండ్ ఇప్పుడు ఫైనల్గా ఒక లెమన్ స్క్వీజ్ చేసేసుకో.
లెమన్ స్క్వీజ్ చేయాలి.
గింజలు తీసేసిన తర్వాత ఇలా పిండుకుంటున్నానండి. నేను డైరెక్ట్గానే పిండేస్తాను ఎప్పుడు, మళ్ళీ ఒక బౌల్లోకి అలా పిండడం <laughs> నాకు అలవాటు లేదనమాట. ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇలానే పిండేస్తాను.
లెమన్ ఫుల్లా? ఫుల్ లెమన్ పిండుతున్నా.
కొంచెం ఫినిష్. ఇప్పుడు ఇది దమ్కి పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు చుట్టూ పిండి పెట్టి మనం కవర్ చేసుకోవచ్చు, లేదా వెయిట్ ఉన్న స్టోన్ కానీ ఏమన్నా బండ కానీ ఏమన్నా ఉన్నా అలా అయినా చేసుకోవచ్చు, లేదా ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాని నిండా అయినా పెట్టవచ్చు. ఇప్పుడు నేను అది చేస్తున్నాను.
ఓ ఫైనల్ ఇది.
మనం అంతా అంటే మనం చెప్పిన టైం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా కుక్ అయిందో ఒకసారి చెక్ చేసుకుందాము. ఆల్రెడీ ఇందాక ఒకసారి చూసాను.
యాక్చువల్గా
Veg biryani
veg biryani,
Non veg, only non veg.
veg only non veg.
Cook అయింది.
Non veg.
పీస్ కూడా చూపిస్తాను మీకు.
Pizza pizza ఏడుంది పీసు? ఏ మటనా చికెనా? Chicken. Yes yes yes.
మంచిగా కుక్ అయినట్టు అనిపిస్తుంది కదా. స్మెల్ కూడా బాగుంది.
అలా అయితే.